హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇంతవరకు చాలా వీడియోస్ చేశాను. యూట్యూబ్లో అనేక వీడియోస్ కూడా ఉన్నాయి. కానీ ఇది మాత్రం అన్ని వీడియోస్ లాంటి వీడియో కాదు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇందులో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది 1999. నేను స్కూల్లో క్లాస్ రూమ్లో ఉన్నాను. టీచర్ క్లాస్ చెప్తుండగా ఆయా ఏదో చీటీ పట్టుకుని అక్కడికి వచ్చింది. టీచర్ గారు ఆ పేపర్ చూసి మా క్లాస్లో అందరికీ ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఎవరో కొంతమంది హిమాలయాల్లో తీసిన హనుమంతుడి ఒరిజినల్ ఫోటోని తీసుకువచ్చారు. మీలో ఆ ఫోటో కావాల్సిన వాళ్ళు క్యూలో వెళ్లి ఒక కాపీ కొనుక్కోండి అని చెప్పారు. మా క్లాస్ రూమ్ టర్న్ కూడా వచ్చింది. క్యూలో నేను కూడా వెళ్ళాను. ఎవరో కొంతమంది ఒక టేబుల్ ఏర్పాటు చేసి దాని మీద కొన్ని ఫోటో కాపీస్ని పెట్టుకున్నారు. నా టర్న్ రాగానే డబ్బులిచ్చి ఒక కాపీ తీసుకున్నాను. ఆ ఫోటో చూసి ఆశ్చర్యపోయాను. ఆ ఫోటో మీద నాకెన్నో అనుమానాలు, మరెన్నో సందేహాలు. ఆ సందేహాలు నివృత్తి చేసుకునేందుకు మా సీనియర్స్ ని ఒకసారి అడిగి చూశాను. మా సీనియర్స్ ని అడిగితే ఏమన్నా సమాచారం తెలుస్తుందేమో అనుకున్నాను. అసలు ఈ ఫోటో ఏంటి, ఎలా వచ్చింది అని కొంతమందిని ప్రశ్నించి చూశాను. అందులో చాలా మంది నాకు చెప్పిన విషయం ఏంటంటే, కొంతమంది బృందం 1998వ సంవత్సరంలో మానస సరోవర హిమాలయాల యాత్రకు వెళ్లారు. ఆ బృందంలో ఒక అతను హిమాలయ గుహలను అన్వేషిస్తూ ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ ఒక గుహలో ఒక పెద్ద వెలుతురుని చూశాడు. వెంటనే తన కెమెరాతో ఆ వెలుతుర్ని ఫోటో తీశాడు. ఆ తర్వాత అకస్మాత్తుగా తెలియని కారణం వల్ల అతను చనిపోయాడు. అతని మిత్రులు అతని కెమెరా రీల్ని ల్యాబొరేటరీ డార్క్ రూమ్లో డెవలప్ చేసి చూశారు. అలా ఫిల్మ్ డెవలప్ చేస్తున్న వారికి ఆ డార్క్ రూమ్లో డెవలప్ అవుతున్న ఫోటోలో ఒక వింత ఆకారం కనపడింది. ఏంటా అని ఆశ్చర్యంగా చూస్తే అది ఆంజనేయ స్వామి వారి రూపం. ఇది నా చిన్నప్పుడు నాకు తెలిసిన సీనియర్స్ని అడిగి తెలుసుకున్న విషయం. సీనియర్సే కాదు, ఊర్లో ఎవరిని అడిగినా ఇదే చెప్తున్నారు. సప్త చిరంజీవులు ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. అనేక యుగాల నుంచి వారు జీవిస్తూ వస్తున్నారు. అందులో ప్రముఖ chiranjeevi ఆంజనేయ స్వామి వారిని మనందరికీ తెలుసు. స్వామివారే మానస సరోవర యాత్రకు వెళ్లిన ఈ యాత్రికుడికి కనిపించి ఉంటారు. ఆ భగవంతుని మహిమ మనందరికీ చూపించారు. Thank you all. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.
లేకపోతే ఈ ఫోటో వెనకాల ఏదైనా మిస్టరీ ఉందా? ఇఫ్ అదే నిజమైతే ఈ ఫోటో వెనక దాగున్న రహస్యాల్ని ఛేదించి అసలు నిజాలేంటో బయటికి తీద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. ఈ ఫోటోని గుర్తుపట్టారా? నేను చిన్నప్పుడు స్కూల్లో తీసుకున్న ఆ హనుమంతుడి ఫోటో ఇదే. దాదాపు 21 సంవత్సరాల క్రితంది. చాలా భాగం వరకు పాడైపోయి ఉంది. ఇంకా ఈ ఫోటో నాతోనే ఉంది. ఈ ఫోటో వెనుకున్న రహస్యాన్ని భేదించమని నన్ను ప్రతిరోజు అడుగుతుంది. ఈ ఫోటోల వెనకాల దాగున్న మిస్టరీని మీకు చాలా స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. 2018లో కొంతమంది టీవీ ఛానల్ రిపోర్టర్స్ వారు బెంగళూరులో ఒక ఎంక్వైరీ చేశారు. ఈ హనుమంతుని ఫోటో వెనకాలన్న ఒకరి ఆచూకీ తెలుసుకున్నారు. అతనే బెంగళూరుకి చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్ సుబ్రహ్మణ్యం గారు. ఆయన ప్రస్తుతం మన మధ్య లేరు. ఈ సీనియర్ ఫోటోగ్రాఫర్ సుబ్రహ్మణ్యం గారి ఫ్యామిలీ అందించిన సమాచారం ప్రకారం సుబ్రహ్మణ్యం గారు ఒక కెమెరా నుండి తీసిన రీల్ని డెవలప్ చేయమని 1998లో బెంగళూరులో ఉన్న కావేరీ కలర్ ల్యాబ్ ఫోటో స్టూడియోకి సంబంధించిన ఒక వ్యక్తికి అప్పగించారు. కావేరీ కలర్ ల్యాబ్కి సంబంధించిన వ్యక్తి పేరు ఫణి. ఈ ఫణి అనే వ్యక్తి ఫిలింని డార్క్ రూమ్ లోకి తీసుకెళ్లి డెవలప్ చేయడం మొదలుపెట్టాడు. ఈ ఫోటో ఫిల్మ్ ని ఎన్లార్జింగ్ మిషన్ లో అమర్చి నెగిటివ్ ని ఫోటో పేపర్ మీద ప్రొజెక్ట్ చేశాడు. 20 సంవత్సరాల క్రితం మనం ఇప్పుడు వాడుతున్నట్లుగా డైరెక్ట్ ప్రింటింగ్ టెక్నాలజీ అందుబాటులో లేదు. ఫోటోలు తీసే కెమెరాలో రీల్ ఉంటుంది. ఆ నెగిటివ్ రీల్ ని డార్క్ రూమ్ లో జాగ్రత్తగా ఎన్లార్జర్ అనే పరికరం సహాయంతో ఒక తెల్లని ఫోటో పేపర్ మీద ప్రొజెక్ట్ చేస్తారు. అలా బ్రైట్ లైట్ తో ఎక్స్పోజ్ చేసిన ఫోటో పేపర్ ని డెవలపర్ బాత్ అంటే సిల్వర్ హ్యాలైడ్ కెమికల్స్ తో కలిపిన ద్రవాలున్న ట్రేలో ఒక నిమిషం పాటు ముంచుతారు. తరువాత స్టాప్ బాత్ అంటే ఎసిటిక్ యాసిడ్ ద్రావకంలో మరియు ఫిక్సర్ బాత్ లో ముంచుతారు. ఈ ఫిక్సర్ బాత్ లో ఫోటోల నుంచి దాని మీద నుంచి సిల్వర్ హ్యాలైడ్ ని తొలగించేందుకు వాడతారు. చివరిగా నీళ్లు ప్లస్ వెట్టింగ్ ఏజెంట్ కలిపిన ద్రావకంలో ముంచుతారు. ఫోటో మీద ముందున్న ఫిక్సర్ మరియు హార్డ్ వాటర్ మరకలు తొలగించడం కోసం ఇలా కడుగుతారు. ఈ టెక్నిక్ 20 సంవత్సరాల పాతదవ్వడం వల్ల 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉండే వారికి ఈ వీడియో బాగా అర్థం అవడం కోసం ఈ టెక్నిక్ ని వివరంగా చెప్పాను. అలా కావేరీ కలర్ ల్యాబ్ లో ఫోటోను డెవలప్ చేసిన ఫణి ఆశ్చర్యపోయాడు. వెంటనే సుబ్రహ్మణ్యం గారిని కలవాలని ఫోన్ చేశాడు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న సుబ్రహ్మణ్యం గారు ఆ ఫోటోను చూసి ఆశ్చర్యపోయారు. అసలు ఈ ఫోటో గల కెమెరాను సుబ్రహ్మణ్యం గారికి ఎవరిచ్చారు? అసలు హిమాలయాల్లో ఈ ఫోటో తీసిన వ్యక్తి ఎవరు? ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే సమాధానం, అది సూర్యనారాయణ శాస్త్రి గారు. సుబ్రహ్మణ్యం గారికి సూర్యనారాయణ శాస్త్రి అనే ఆయన తెలిసిన వ్యక్తి. 1998 సమ్మర్లో సూర్యనారాయణ శాస్త్రి గారు హిమాలయ మానస సరోవర ట్రెక్కింగ్ యాత్రకు వెళ్లారు. కొన్ని తెలియని కారణాల వల్ల ఆయన అక్కడ హిమాలయాల్లోనే చనిపోయారు. గవర్నమెంట్ వారు ఆయన భౌతిక శరీరాన్ని బెంగళూరుకి తరలించారు. వారి బంధుమిత్రులు సూర్యనారాయణ శాస్త్రి గారికి అంత్యక్రియలు చేశారు. అప్పుడే సూర్యనారాయణ శాస్త్రి గారు తీసుకొచ్చిన కెమెరాని సుబ్రహ్మణ్యం గారు తీసుకున్నారు. సుబ్రహ్మణ్యం గారు ఆ రీల్ ని కడిగించడం ద్వారా సూర్యనారాయణ శాస్త్రి గారి మరణం వెనకాల ఏవైనా వివరాలు తెలియచ్చేమో అని అనుకున్నారు. ఆ రీల్ ని ఫణికిచ్చి డెవలప్ చేయమని కోరారు. ఆ తర్వాత వచ్చిన ఫోటోల్లో హనుమంతుల వారి రూపం చూసి సుబ్రహ్మణ్యం గారు మరియు ఫణి ఆశ్చర్యపోయారు. ముదురు ఎరుపు రంగులో ఉన్న ఆ ఫోటోలో స్పష్టంగా ఒక గట్టు మీద కూర్చుని పుస్తకం చదువుకుంటున్న హనుమంతుల వారి రూపం కనిపించింది. ఆ తర్వాత కాలంలో ఈ ఫోటో చాలా వైరల్ అయింది. ఆ తరువాత సుబ్రహ్మణ్యం గారు, ఫణి కాలం చేశారు. హనుమంతుల వారికి సంబంధించిన ఈ ఫోటో మరియు హిమాలయ యాత్రకు సంబంధించిన స్టోరీ వైరల్ అయిపోయింది. బెంగళూరులోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, యావత్ భారతదేశం అంతా ఈ ఫోటో వైరల్ అయిపోయింది. ఇంటర్నెట్ మాధ్యమాలు సరిగ్గా లేని రోజులవి. 1998 4 September, Menlo Park, California, United States లో గూగుల్ ప్రారంభమవుతున్న కాలం అది. ఇప్పట్లాగా గూగుల్లో ఇన్ని ఫీచర్స్ కూడా ఉండేవి కాదు. ఆ సమయంలో దేశమంతా ఎక్కడ విన్నా హనుమంతుల వారి ఒరిజినల్ ఫోటోకి సంబంధించిన న్యూసే. వీరందరి మరణంతో ఈ ఫోటో వెనకాల ఉన్న నిజం మిస్టరీగా మిగిలిపోయింది. అసలు సూర్యనారాయణ శాస్త్రి గారి ఆకస్మిక మరణం వెనకాలన్న మిస్టరీ ఏంటి? ఆ ఫోటోలో సహజంగా గట్టు మీద హనుమంతుల వారు కూర్చుని ఒక పుస్తకం చదువుతున్నట్లు ఉంది. ఈ ఫోటోలో ఉన్నది నిజంగా హనుమంతుల వారేనా? వీటన్నిటి వెనకాలన్న మిస్టరీ ఏంటి? మీరందరూ బాగా వినండి. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రహస్యాన్ని నా ఛానల్లో మీతో పంచుకోబోతున్నాను. యావత్ భారతదేశ ప్రజలు 21 సంవత్సరాలుగా తమ మనసులో మెదులుతున్న ఎన్నో ప్రశ్నలకి, సందేహాలకి ఈ వీడియో ద్వారా సమాధానం తెలుసుకోబోతున్నారు. నా ఈ వివరణను మీకు సైంటిఫిక్ గా, లాజికల్ గా మరియు భారతీయ పురాణ ఇతిహాసాల ఆధారంగా మీకు నిరూపించే ప్రయత్నం చేస్తాను. ఈ 21 సంవత్సరాల ప్రశ్నకి సమాధానం వెతుకుతూ ఎంతో మేధోమదనం చేశాను. ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు. గత 5 నెలల క్రితం శ్రీ వాల్మీకి మహర్షి విరచిత సుందరాకాండ పారాయణ చేశాను. స్వామి హనుమ దయ వల్ల రోజులు గడిచే కొద్దీ నా సందేహాలన్నీ మబ్బులు తొలగిపోయినట్లు తొలగిపోయాయి. భగవత్ కటాక్షం వల్ల నిజమేంటో క్రమంగా నాకు అర్థమవడం మొదలుపెట్టింది. ఆ హనుమంతుల వారే ఈ నిజాన్ని నా ద్వారా మీకు తెలియజేస్తున్నారు. నా ఆధారాలన్నీ మీకు పాయింట్ వైజ్ వివరిస్తాను. పాయింట్ నెంబర్ 1, సూర్యనారాయణ శాస్త్రి గారు హిమాలయాల్లో మానస సరోవర ట్రెక్కింగ్ యాత్రకు వెళ్లి చనిపోయారు. ఆయన నేరుగా నేను హనుమంతుని చూశాను అని ఎవ్వరికీ చెప్పలేదు. ఈ విషయం బెంగళూరు చెందిన వారి సన్నిహితుల ద్వారా తెలిసింది. పాయింట్ నెంబర్ 2, నెగిటివ్ డెవలప్ చేసిన తర్వాత వచ్చిన ఫోటోలో హనుమంతుని సహజ ఆకారం చూసి సుబ్రహ్మణ్యం మరియు ఫణి అది రియల్ హనుమంతుడి ఫోటో అని మొట్టమొదటిసారిగా ఊహించుకున్నారు. వారికి ఎవరూ చెప్పలేదు. పాయింట్ నెంబర్ 3, హనుమంతుల వారు సప్త చిరంజీవుల్లో ఒకరు. ఆయన ఇప్పటికీ సజీవంగానే ఉన్నారు. కానీ ఆయన ఎగ్జాక్ట్ గా ఎలా ఉంటారో 99% ప్రజలకు తెలియదు. అందుకే ఈ ఫోటోను చూడగానే సహజ ఆకృతిలో ఉన్న ఈ రూపాన్ని అందరూ బిలీవ్ చేశారు. ఇక్కడ చిక్కంతా సూర్యనారాయణ శాస్త్రి గారి హఠాన్ మరణం వల్ల వచ్చింది. ఆయన ఏం చూశారో, ఎక్కడికి వెళ్లారో ఎవరికీ చెప్పకపోవడం వల్ల అనేక కథలు అల్లుకున్నాయి. అది ఒక పెద్ద అంతుపట్టని మిస్టరీగా 21 సంవత్సరాల పాటు మిగిలిపోయింది. లాజికల్ గా ఈ హనుమంతుల వారి ఫోటోని ఒకసారి పరిశీలిద్దాం. ఈ ఫోటోని బాగా పరిశీలించండి. దీన్ని పరిశోధనకు అనుకూలంగా 3 విభాగాలుగా చెప్పుకుందాం. మొదటిది హనుమంతుల వారి బ్యాక్గ్రౌండ్, రెండవది హనుమంతుల వారు, మూడవది హనుమంతుల వారు ధరించిన పుస్తకాలు, వస్తువులు, వస్త్రాలు వగేరా. ముందుగా హనుమంతుల వారు ధరించినవి పక్కన పెట్టి వారి చేతిలో ఉన్న పుస్తకాన్ని పరిశీలిద్దాం. హనుమంతుల వారి చేతిలో పుస్తకం పట్టుకుని ఉన్నారు. దాన్ని చదువుతున్నారు. వేలితో అక్షరాల్ని పాయింట్ చేస్తున్నారు. ఒక్కసారి వెర్టికల్ ఫ్లిప్ చేసి చూస్తే అందులో రాసి ఉన్న అక్షరాలను మనం చూడొచ్చు. అక్కడ లెఫ్ట్ సైడ్ కొంచెం స్కాన్ చేసి డీటెయిల్స్ ని రిట్రైవ్ చేసి చూద్దాం. అందులో ఏం రాసిందంటే, తా కహూన్ ప్రభు కచ్చు ఆగం నహీ జా పర్ తుహ్మ అనుకూల్ తవ ప్రభావం బడవానలహి జారీ సఖయి ఖలు థూల్. ఈ శ్లోకం ఎక్కడిది? ఏ గ్రంథం నుంచి ఈ శ్లోకం మనకు లభిస్తుంది? ఈ శ్లోకాల్ని దోహేలు అంటారు. దీన్ని తులసీదాస్ గారు ఇప్పటికి సుమారు 400 సంవత్సరాల క్రితం రచించారు. ఈ పుస్తకం పేరు రామచరిత మానస్. దీన్ని అవధి భాషలో రచించారు. ఈ భాష హిందీకి దగ్గరగా ఉంటుంది. దీని ఒరిజినల్ ప్రతి ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్ జిల్లాలోని రాజాపూర్లో గవర్నమెంట్ వారు శ్రీ సంత్ తులసీదాస్ గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన సంత్ తులసీదాస్ మెమోరియల్ హాల్లో భద్రపరచబడి ఉంది. జాగ్రత్తగా లామినేట్ చేయబడింది. ఆ దివ్య గ్రంథాన్ని మీరే చూడండి. ఇక్కడి పూజారి గారు వీటిని అడిగిన వారికి భద్రంగా తీసి చూపిస్తారు. భక్తి భావంతో ఆ పూజారి గారు ఈ పత్రాల్ని మనకు చూపిస్తారు. పూర్వం దీన్ని రాయడానికి బూర్జ పత్రాలను ఉపయోగించారు. మనకు పూర్వం పుస్తకాలు 3 రకాలని చెప్పుకోవచ్చు. అవి తాళపత్రాలు, బూర్జ పత్రాలు, ఇంకా లోహపత్రాలు. తాళపత్రాలు అంటే తాటి ఆకుల మీద లిఖించిన పుస్తకాలు. ఇంకా బూర్జ గ్రంథాలు లేదా బూర్జపత్ర గ్రంథాలు అంటే బూర్జ వృక్ష బెరడు పొరలను సేకరించి చేసిన పుస్తకాలు. ఇంకా లోహపత్రాలు లేదా లోహ పుస్తకాలు, ఇవి రాగి, ఇత్తడి, బంగారు లేదా ఇతర లోహాలను వాడి వాటి మీద లిఖించే పత్రాలన్నమాట.
వీటిని కూడా లోహ పుస్తకాలు అని పిలుస్తారు. ఇవి మన ప్రాచీన భారతదేశంలో వాడిన పుస్తక పద్ధతులు. ఇక్కడ హనుమంతుల వారి ఫోటోను గమనిస్తే ఆయన చేతిలో ఒక లావుపాటి ఆధునిక బైండింగ్ పుస్తకం వంటి ఒక దళసరి పేజీలతో ఉన్న పుస్తకం మనం గమనించవచ్చు. పెద్ద పెద్ద అక్షరాలు దానిలో రాయబడి ఉన్నాయి. ఆ పుస్తకంపై స్పెక్యులర్స్ అంటే మెటల్స్ మీద లేదా షైనీ పెయింట్ వేసిన వాటి మీద వచ్చే మెరుపు మనం గమనించవచ్చు. దాని షేప్ కూడా రెగ్యులర్గా టెక్స్ట్ బుక్ షేప్లో ఉంది. అంటే 1700 సంవత్సరం తర్వాత బ్రిటిషర్స్ తీసుకువచ్చిన బైండింగ్ బుక్స్ లాగా ఆధునికంగా ఉంది. ఇక్కడ ఒకసారి బూర్జ పత్రాలను గమనించండి. ఇవి ఒరిజినల్ బూర్జ పత్రాలు. ఇవి మ్యాట్ ఫినిషింగ్తో ఉంటాయి. అంటే ఏ మెరుపులు లేకుండా సాదాగా ఫ్లాట్గా ఉంటాయి. అవి అతి పలుచగా సహజంగా ఉంటాయి. సో ఇది నా పాయింట్ నెంబర్ 4. హనుమంతుల వారు గుహలో కూర్చుని ఒకవేళ తులసీదాసు గారు రాసిన రామచరిత్మానస్ చదువుతున్నారు అని అనుకుందాం. కానీ అలా గుహలో కూర్చుని బైండింగ్ పుస్తకాలు చదవలసిన అవసరం లేదు. ఆంజనేయ స్వామివారు నవవ్యాకరణ పండితుడు, నిరంతరం రామనామ సంకీర్తన చేస్తూ ఉండే మహాజ్ఞాని యోగి, అష్టసిద్ధులను పుడుతూనే కలిగి ఉన్న దైవాంశ సంభూతుడు. ఇది ఇలా ఉంచండి. ఆ పక్కనే ఉన్న బైండింగ్ బుక్స్ను కూడా గమనించండి. అన్యాచురల్గా లావుపాటి అట్టలతో బైండింగ్ చేయబడినట్లు పేజీలన్నీ అంటుకుపోయి ఒక సిమెంట్ కట్టడంలా ఉంది కదూ. Yes, note this point. Point number 5. Anjaneya Swamy వారి కాలు ప్రక్కనే ఉన్న పుస్తకాన్ని గమనించండి. ఆయన కాలు పుస్తకంపై దాపుగా పెట్టుకున్నారు. నిజానికి ఆంజనేయ స్వామి వారు ఎన్నడూ పుస్తకాన్ని కాలుతో తాకి అవమానించరు. ఆయన మహాత్ముడు. పాయింట్ నెంబర్ 6. ఆయన కూర్చుని ఉన్న గట్టును ఒకసారి గమనించండి. దాని మీద ఉన్న డిజైన్ని గమనించండి. డైమండ్ క్రాస్ లైన్స్తో బ్లూ పెయింట్ వేసి మధ్యలో డాట్స్ ఉన్నాయి కదా, ఇది గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. పాయింట్ నెంబర్ 7. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న వాల్ మీద టైల్స్ని గమనించండి. అవి మోడర్న్ రూమ్స్లో చేసిన ప్లాస్టింగ్ టైల్స్ లాగా క్లియర్గా తెలుస్తుంది. వాటి అమరికను చూడండి. వాల్ కార్నర్లో హనుమంతుల వారి చేతి ప్రక్కన ఒక స్మాల్ కట్ టైల్ ఉంది. ఆ పైన రోలో ఒక చిన్న కట్ టైల్ పీస్ ఉంది. ఇంకా చెవి భాగం పక్కన ఇంకొక కట్ టైల్ కనిపిస్తుంది. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఒక రహస్యం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మహాభారతంలో భీమసేనుడు ద్రౌపది కోరిక మేరకు 1000 దళాల సౌగంధిక పుష్పాన్ని తీసుకురావడానికి హిమాలయాలకు బయలుదేరతాడు. భీమసేనుడు ఈశాన్య దిశలో ఉన్న హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్న కామ్యక వనానికి బయలుదేరతాడు. ఇక్కడే ఉన్న గంధమాదన పర్వతంలో ఒక గుహలో హనుమంతుల వారు ధ్యానం చేస్తున్నారు. ఒక్కసారిగా హనుమంతుల వారి దివ్య దృష్టితో భీమసేనుడు వస్తున్న విషయం తెలుసుకున్నారు. వెంటనే కళ్ళు తెరిచి స్వామివారు తన వాలాన్ని నేలకేసి కొట్టారు. అలా వాలాన్ని నేలకేసి కొట్టి ఆబోతు రంకి వేసిన శబ్దం మరియు ఏనుగు గీంకరించిన శబ్దాల్ని చేశారు. ఆ శబ్దాలకు పర్వతాలు దద్దరిల్లిపోయాయి. అటుగా వెళుతున్న భీమసేనుడు ఆ శబ్దాలకు ఆకర్షితుడయ్యాడు. ఆ గంధమాదన పర్వతం వైపు బంగారు అరటి చెట్ల తోటలున్న ప్రాంతం వైపు వెళ్ళాడు. అక్కడ ఆంజనేయ స్వామివారు ఒక ముసలి కోతి రూపం ధరించి దారికి పక్కనే పడుకునున్నారు.
తన వాలాన్ని దారికి అడ్డంగా పెట్టారు. భీమసేనుడు ఆ వాలాన్ని పక్కకి తీయమనడం, దానికి హనుమంతుడు నీవే ఆ వాలాన్ని ప్రక్కన పెట్టి వెళ్ళమనడం, ఆంజనేయ స్వామి వారి బలం తెలియక భీమసేనుడు ప్రయత్నించి విఫలం అవ్వడం, తరువాత ఆంజనేయ స్వామి వారు దర్శనమివ్వడం మనలో చాలా మందికి ఈ కథ తెలుసు. ఈ మహాభారత గాథను ఒక్కసారి అర్థం చేసుకోండి. భీమసేనుని రాకను ముందుగా దివ్య దృష్టితో తెలుసుకోగలిగిన హనుమంతుల వారు ఒక ఫోటోగ్రాఫర్ ఆ హిమాలయాలకు వస్తే ముందుగా తెలుసుకోలేరా? అక్కడే కూర్చుని కదలకుండా ఫోటో తీసే వరకు ఉంటారా? అది కూడా చాలా క్లోజ్ డిస్టెన్స్ లో వెళ్ళి తీసే వరకు ఉంటారా? ఇది పురాణిక్ ఎవిడెన్స్ నెంబర్ 1. నేను గత అనేక సంవత్సరాలుగా అనేక పురాణ ఇతిహాసాలను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నాను. ముఖ్యంగా శ్రీమద్ రామాయణాన్ని అధ్యయనం చేస్తున్నాను. ఆయన శరీరం పర్వతంలా పుష్టిగా ఉంటుంది. ఆయన వాలం ఇంద్రధ్వజంలా పొడవుగా ఓంకార శక్తి రూపంతో విలసిల్లుతుంది. ఆంజనేయ స్వామివారు ఎర్రని ముఖవర్చస్సు కలిగి ఉంటారు. ఈ వివరాలన్నీ మనకు వాల్మీకి రామాయణంలో స్పష్టంగా తెలుస్తాయి. భగవంతుడికి రూపమేంటి అని మీలో చాలా మంది అనుకోవచ్చు, కానీ ఈయన సశరీరంతో ఉన్న భగవంతుడు, ఇంకా chiranjeevi, అంటే ఈయనకి రూపం కూడా ఉంది. నిజానికి హనుమంతుల వారిని మనం రెండు విధాలుగా చూడాలి. ఒకటి శ్రీమద్ రామాయణం ప్రకారం శివాంశ సంభూతుడిగా, వానరునిగా. రెండవది మంత్ర రూపంగా. మంత్రశాస్త్ర గ్రంథాలను అనుసరించి మనం ధ్యానించాల్సి ఉంటుంది. ఈ మంత్రశాస్త్ర గ్రంథాల పేర్లు పరాశర సంహిత, అగస్త్య సంహిత, సుదర్శన సంహిత, శౌనక సంహిత, సనత్కుమార సంహిత. ఈ గ్రంథాల్లో హనుమన్ మంత్ర రూపములు విశేషంగా వివరించబడ్డాయి. శ్రీమద్ రామాయణం మనకు హనుమంతుల వారు ఎవరో చెప్తే, ఈ మంత్రశాస్త్ర గ్రంథాలు ఆయన్ని మనం ఎలా ఆరాధించాలి, ఏ మంత్రాలతో ప్రసన్నం చేసుకోవాలి, ఇంకా హనుమంతుని గురించి మనకు తెలియని ఎన్నో గుప్తమైన దివ్య గాథలను మనకు తెలియజేస్తాయి. ఓకే, ఇప్పుడు మన ముందున్న పెద్ద ప్రశ్నలు, ఈ ఫోటో నిజమా కాదా? సూర్యనారాయణ శాస్త్రి గారి మరణం వెనకాలన్న మిస్టరీ ఏంటి? చాలా జాగ్రత్తగా వినండి. ఈ ఫోటో ఒరిజినల్ హనుమంతుల వారి ఫోటో కాదు. ఈ ఫోటో ఒక హనుమంతుని దేవాలయంలో ఉన్న హనుమాన్ విగ్రహంది. ఎస్, మీరు చూస్తున్నది వింటున్నది నిజమే. ఈ మిస్టరీకి ఆన్సర్ ఇదే. ఇక్కడి నుండే మొదలైంది. ఉత్తరప్రదేశ్లోని బేరియలి అనే జిల్లాకు చెందిన ఓన్లా అనే ఊరిలో ఉన్న శ్రీ పురైనా తాళ్ మందిర్ అనే గుడిలో ఎప్పుడో ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇది. ఈ ఆంజనేయ స్వామి వారిని ఇక్కడి ప్రజలు రామాయణి హనుమాన్జీ అని పిలుస్తారు. ఇక్కడ రామ్ దర్బార్లో సీతారామ లక్ష్మణుల విగ్రహాలు, ఇంకా శివాలయం, అన్నపూర్ణాదేవి మాత విగ్రహం మరియు గణేష విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ గుడి దగ్గర రామ్ తాళ్ అనే కుండం కూడా ఉంది. పూర్వం ఈ గుడి కట్టక ముందు ఈ స్థలంలో శ్రీ గోవర్ధన్ దాస్ గారు మరియు శ్రీ బాబా బల్ముకుంద్ దాస్ గారు తపస్సు ఆచరించిన తపోస్థలి ఇది. ఇక్కడ సేనాపతి అయిన హనుమంతుని మరో విగ్రహం కూడా ఉంది.
ఈ గుడి బాగా ప్రాచీనమైనది కావడంతో ఎప్పుడు నిర్మించారో చారిత్రక ఆధారాలు లేవు. సూర్యనారాయణ శాస్త్రి గారు బెంగళూరు నుండి బయలుదేరి ముందుగా ఉత్తరప్రదేశ్లోని ఈ గుడిని దర్శించుకున్నారు. తన కెమెరాలో అక్కడున్న హనుమాన్ విగ్రహాన్ని ఫోటో తీసుకున్నారు. ఈయన ఓన్లా నుండి కైలాస మానస సరోవర ట్రెక్కింగ్ కి వెళ్లారు. ఇక ఈ యాత్ర వెనుకున్న మిస్టరీని చూద్దాం. భారతదేశం నుండి చైనాలో ఉన్న మానస సరోవర యాత్రకు చైనా పూర్వం అంటే 1950లో పర్మిషన్ ఇచ్చేది కాదు. తరువాత పెరుగుతున్న యాత్రికుల సంఖ్య వల్ల గవర్నమెంట్ వారి సౌజన్యంతో పర్మిషన్ ఇచ్చింది. ఇంకా ఇటీవలి కాలంలో ట్రావెలింగ్ ఏజెన్సీస్ వాళ్ళు డైరెక్ట్గా చైనా గవర్నమెంట్ నుండి పర్మిషన్స్ తీసుకుని యాత్రలు నిర్వహిస్తున్నారు. భారతదేశం నుండి కైలాస్ మానస సరోవర చేరుకోవడానికి లిపులేకా పాస్ అనే మార్గం ఉంది. ఇది అత్యంత కష్టతరం మరియు సుదూర ప్రయాణ మార్గం. ఎందుకంటే ఈ దారిలో ఉత్తరాఖండ్ చేరుకుని నేపాల్ మీదుగా ట్రెక్కింగ్ చేసుకుంటూ టిబెట్కి కాలినడకన ప్రవేశించాల్సి ఉంటుంది. అక్కడ 17,500 అడుగుల ఆల్టిట్యూడ్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. తరువాత బస్సు మరియు కొంత కాలినడక ద్వారా కైలాస మరియు మానస సరోవర తీరాలకు చేరుకోవాల్సి ఉంటుంది. ఈ లిపులేకా పాస్ మార్గం ద్వారా 22 రోజులు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం వారు ప్రయాణికుల సౌకర్యార్థం ఢిల్లీ నుండి బద్గోగ్రా వరకు విమానంలో, అక్కడి నుండి సిక్కిం నాథులా మీదుగా రోడ్ మార్గంలో, అక్కడి నుండి లాజీ జోంగ్బా మీదుగా ప్రయాణించి నేరుగా మానస సరోవర కైలాస శిఖర యాత్రకు వెళ్లే వెసులుబాటు కల్పించింది. 35 కిలోమీటర్లు ఈ నాథులా దారి మార్గంలో ట్రెక్ చేయవలసి ఉంటుంది. అది కూడా కైలాస శిఖరం చేరుకున్నాక. ఓకే, సూర్యనారాయణ శాస్త్రి గారు 1998లో ఈ ట్రెక్కింగ్ కి వెళ్లారు. సూర్యనారాయణ శాస్త్రి గారు ఓన్లాకి అతి దగ్గర మార్గమైన లిపులేకా పాస్ ని ఎంచుకున్నారు. వయసు వల్ల, అనారోగ్య స్థితుల వల్ల ఆయన ఈ కైలాస మానస సరోవర యాత్ర మధ్యలో మరణించారు. ఆయన పార్థివ శరీరాన్ని, ఆయన ఉపయోగించిన కెమెరాని మరియు లగేజీల్ని గవర్నమెంట్ వారు బెంగళూరులో తమ స్వగృహానికి తరలించారు. ఆయన అంత్యక్రియలైన తర్వాత ఆయన సన్నిహితుడైన సుబ్రహ్మణ్యం ఆయన కెమెరాను పరిశీలించి బెంగళూరు కావేరీ కలర్ ల్యాబ్ లో ఫణికి ఇవ్వడం జరిగింది. అది గుహల్లో ఈ చనిపోయిన సూర్యనారాయణ శాస్త్రి గారు తీసి ఉండవచ్చు అని భ్రమపడడం వల్ల ఈ ఫోటో వైరల్ అయిపోయింది. సూర్యనారాయణ శాస్త్రి గారు ఫోటో తీసిన హనుమంతుని విగ్రహం ఇదే. డిఫరెంట్ యాంగిల్లో ఈ విగ్రహాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. అసలు మీకు ఒక షాకింగ్ ఫ్యాక్ట్ చెప్పమంటారా? ఈ ఫోటో 1998లో తీయలేదు, కానీ 1998లో తీసిన ఫోటోనే. అర్థం కాలేదు కదా? అందుకు ఇవిగోండి ఆధారాలు. నా రీసెర్చ్లో భాగంగా శ్రీ పురైనాతాల్ మందిర్లోని మరిన్ని ఫొటోస్ని, లోపలి భాగాల్ని పరిశీలించాను. అప్పుడు నాకు ఈ హనుమంతుల వారు ఉన్న ఒక క్యాలెండర్ ఫోటో ఫ్రేమ్ కనబడింది. దాని కింద 1995 అని రాసి ఉంది. అంటే ఈ ఫోటో 1998 కంటే ముందు తీసినది. ఇంకా మీకు డీటెయిల్గా చెప్పాలంటే సూర్యనారాయణ శాస్త్రి గారు ఆల్రెడీ ఈ తీసిన ఫోటోని మళ్ళీ తన కెమెరాతో ఫోటో తీశారు. ఎస్, ఆయన గుళ్ళో ఫోటోని ఫోటో తీశారు, విగ్రహాన్ని కాదు. Whatever it may be, the actual truth is it's not a real photo of Hanumanji. 1998 తర్వాత ఆలయం రెనోవేషన్ అంటే మరమ్మతులు చేయడం వల్ల ఆలయం లోపలి గోడల టైల్స్ మార్చేశారు. మన ఊళ్ళో గుళ్ళల్లో 4-5 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలకి గోపురాలకి పెయింటింగ్స్ మార్చి వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ హనుమంతుల వారి విగ్రహానికి వేయబడ్డ పెయింటింగ్స్ అనేక సార్లు మార్చడం వల్ల చాలా మార్పులు జరిగాయి. చెప్పాలంటే 1990లో వేసిన పెయింటింగ్స్ కలర్స్ చాలా బాగా ఉన్నాయి. తర్వాతి కాలంలో వేసిన పెయింటింగ్స్ స్వామివారి ఫీచర్స్ కొన్నింటిని మార్చేశాయి. ఎగ్జాంపుల్, నోరు ఓం అన్నట్లు ఓపెన్లో ఉండేది, ఇప్పుడు అది లేదు. కానీ మనకు ఈ ఆలయం రెనోవేషన్ చేయక ముందు తీసిన ఫోటో కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ ఫోటో తీసిన తర్వాత డిజిటల్గా మార్చి దాని బ్యాక్గ్రౌండ్ని మార్చేశారు. 1998లో ఫోటోషాప్ సాఫ్ట్వేర్ ఉందా అనుకుంటున్నారా? ఇదేగా మీ డౌట్. ఫోటోషాప్ సాఫ్ట్వేర్ 1987లోనే మొదలైంది. 1988కి అడోబ్ వారు లైసెన్స్ తీసుకున్నారు. 1998 నాటికి ఫోటోషాప్ 5.0 వెర్షన్ అందుబాటులో ఉంది. ఓకేనా? ఇంకా ఈ Real Hanuman విగ్రహం ఫోటోకి 1998లో తీసిన ఈ ఫోటోకి పోలికలు చూద్దాం. విగ్రహానికి వేసే ఎమల్షన్ పెయింట్ మార్చడం వల్ల రంగుల్లో మార్పులు వచ్చాయి. కానీ రెండు ఫోటోలకు గల పోలికలు ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవుతున్నాయి. నేను ఈ రెండు ఫొటోస్ ని పక్కపక్కన ఉంచి కంపేర్ చేస్తున్నాను, మీరే చూడండి. హనుమాన్జీ నోటితో ఓం అని ఉచ్చరిస్తున్నట్లు పెట్టిన భంగిమ ఈనాటి విగ్రహంలో కనిపిస్తుంది. కానీ పెయింట్స్ వేయడం వల్ల కవర్ అయిపోయింది. దాన్ని నేను మీకు రీకన్స్ట్రక్ట్ చేసి చూపిస్తున్నాను. ఇక విగ్రహం కాలి దగ్గర ఉన్న గుర్తులతో సైతం అంతా సేమ్ ఒకేలా ఉంటాయి. ఇన్ఫాక్ట్ రెండు ఒకే విగ్రహం తాలూకు ఫొటోస్. ఆయన కూర్చున్న పీఠం చూడండి, దాని మీద డిజైన్ అచ్చుగుద్దినట్లు ఎలా సరిపోతుందో మీరే ఒకసారి చూడండి. ఎక్కడ ఆయన కాలు పెట్టి ఉంచారో ఆ ప్రాంతంలో సరిగ్గా ఆ బాక్స్ షేప్ డిజైన్స్ కట్ అయ్యాయో సరిగ్గా అక్కడే 1998 ఇమేజ్లో కూడా కనిపిస్తాయి. ఇక హనుమంతుల వారి శరీరంపై నుండి ఎక్కడ రోమాలు పైకి రేగినట్లు మచ్చుకు కూడా కనిపించవు. నిజమైన రోమాలు ఉన్న శరీరంపై ఎడ్జెస్ లో రోమాలు స్పష్టంగా మనకు చెరిగినట్టు కనిపిస్తాయి. కానీ ఈ ఫోటోలో మనకు అవి కనిపించవు. ఎందుకంటే ఏ రోమాలు కలిగిన వానర శరీరమైనా చూడండి, ఎడ్జెస్ లో రోమాలు పైకి రేగినట్లు సహజంగా మనం గమనించవచ్చు. కానీ ఈ ఫోటోలో ఎడ్జెస్ స్ట్రైట్ గా ఉంటాయి. ఎందుకంటే ఇది విగ్రహం కాబట్టి. సిమెంట్తో తయారు చేయబడి పెయింట్ వేయబడడం వల్ల ఆ ఫీల్ మనకు కనిపిస్తుంది. ఇక విగ్రహం మాట అటుంచండి, వెనకున్న వాల్ని గమనించండి. ఆ వాల్ మీద ఉన్న టైల్స్ షేప్ అమరిక ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవుతుంది.
భుజం పక్కన టైల్స్ కట్టింగ్స్, ఇటు పక్కన టైల్ కట్టింగ్స్ ఎగ్జాక్ట్ గా సరిపోతున్నాయి. ఈ 1998లో తీసిన ఫోటో, పురైనా తాల్ మందిర్లో ఉన్న హనుమంతుని ఫోటో రెండు సేమ్ అండ్ ఐడెంటికల్. ఇది ఈ హనుమాన్ ఫోటో వెనక 21 సంవత్సరాల నుండి దాగున్న అతి రహస్యమైన మిస్టరీ. ఆగండి ఆగండి, మరి హనుమంతుల వారు ఒరిజినల్ గా ఎలా ఉంటారు? ఆయన నిజ రూపం ఎలా ఉంటుంది? మహర్షులు రాసిన సంహితా శాస్త్ర గ్రంథాలు, శ్రీమద్ రామాయణం ఏమని చెప్తున్నాయి? ఆ ఆంజనేయ స్వామి వారి దివ్య మంగళ విగ్రహ స్వరూపం ఎలా ఉంటుంది? ఈ ఫోటో రియల్ కాదు అని చెప్పిన నా భుజాల మీదే ఆయన ఎలా ఉంటారో చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. ఈ విషయాలన్నీ నా నెక్స్ట్ ఎపిసోడ్ లో మీతో డిస్కస్ చేస్తాను. త్వరలో నా రీసెర్చ్ తో మీ ముందుకు రాబోతున్నాను. ఖచ్చితంగా అతి పెద్ద సర్ప్రైజ్ తో మీ ముందుకు వస్తాను. మీలో ఎవరు నా నెక్స్ట్ ఎపిసోడ్ ని అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఛానల్ ని దయచేసి అన్ని ఛానల్ లాగా అనుకోవద్దు. దీని వెనక నా ఆలోచన ప్రవాహం దాగి ఉంది. మీ అన్ని రాష్ట్రాల ఫ్రెండ్స్ తో దీన్ని షేర్ చేసుకోండి. నా ఛానల్ విజిట్ చేసి నా మిగతా వీడియోలు కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్యూచర్ లో నా వీడియోస్ ఇంకా మిస్ అవ్వరు. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బై బై.